మునుపటి వీడియోలో ప్యాకేజింగ్ డ్యామేజీకి సంబంధించిన సమస్యలను ఎలా గుర్తించాలి, ట్రాక్ చేయాలి మరియు సరిదిద్దాలి అనే దానిపై మేము బ్రీఫ్ ఓవర్వ్యూ ఇచ్చాం. వివిధ ప్యాకేజింగ్ సమస్యలను ఎలా పరిష్కరించాలో మీరు నేర్చుకున్నారు. ఈ వీడియోలో మేము మీ ప్యాకేజింగ్ సిబ్బంది కోసం కొన్ని చెక్ లిస్టులు చూపిస్తాము. అది మీ ప్రోడక్ట్లను షిప్ చేసే ప్రాసెస్ను సులభంగా ఇంకా వేగంగా చేస్తుంది. విక్రేతలు వాళ్ళ ప్రోడక్ట్లను ప్యాకింగ్ చేసేటప్పుడు ఇంకా షిప్పింగ్ చేసే ముందు తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని చెక్స్ ఉన్నాయి. సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ మరియు విక్రేతకు సులభంగా అర్థమవ్వాలని మేము వాటిని పూర్తిగా కేవలం ఆరు పాయింట్లలో రాశాము. ముందుగా ఆర్డర్ ప్యాకేజింగ్ కోసం సరైన ఎస్కేయూలు ఎంచుకోబడ్డాయని నిర్ధారించుకోండి. ఆర్డర్లోని మెటీరియల్ కౌంట్ కోసం ప్యాక్ చేసిన మెటీరియల్ కౌంట్ని చెక్ చేయండి. ఇంకా ఇన్వాయిస్ను ఎక్స్టర్నల్ ప్యాకేజీలో ఉంచండి. మీరు సరైన ప్యాకేజీపై క్యూఆర్ కోడ్ లేదా బార్ కోడ్తో సరైన షిప్పింగ్ లేబుల్ను అతికించారని నిర్ధారించుకోండి. మీరు మీ లేబుళ్లను అతికిస్తున్నప్పుడు అవి సులభంగా కనిపించేలా చూసుకోండి. అలాగే ప్యాకేజీ తెరిచేటప్పుడు అవి అడ్డు రాకూడదు. చివరగా ప్యాకేజీ పొడవు, వెడల్పు మరియు ఎత్తు, బరువు లాంటి డైమెన్షన్స్ క్యాప్చర్ చేయండి. ఇప్పుడు మీరు ప్యాక్ చేయడానికి సరైన పద్ధతిని తెలుసుకున్నారు. ఈ ప్యాక్ చేసిన ఆర్డర్ షిప్పింగ్కు సిద్ధంగా ఉందని నిర్ధారించుకోవడానికి మనం ఇంకో చెక్ లిస్ట్ని చూద్దాం. ప్యాకేజీని షిప్పింగ్ చేయడానికి ముందు బాక్సుల ఫ్లాపులు దెబ్బతిన్నాయో లేదో చెక్ చేయండి. ప్రోడక్ట్ సరిగ్గా బాక్సులోకి పట్టిందో లేదో కూడా మీరు చూసుకోవాలి. ఇది ఉబ్బినట్టుగా ఉండకూడదు లేదా ఎక్స్టర్నల్ బాక్స్ షేప్ మారకూడదు. ఇంకా బాక్స్ స్క్వేర్ లేదా రెక్టాంగిల్లో ఉండాలి. తరువాత కాటన్ తడిగా, చిరిగిపోయి లేదా డెంట్గా ఉందో లేదో చెక్ చేయండి. ఆ తర్వాత టిప్ సరిగ్గా ఇంకా బలంగా అతికిందో లేదో చూసుకోండి. చివరగా మీరు సులువుగా విరిగిపోయే వస్తువుని షిప్ చేస్తున్నట్లయితే హ్యాండిల్ చేసే వాళ్ళకి తెలియడానికి ఒక ఫ్రెజైల్ స్టిక్కర్ అతికించండి. ఈ చెక్ లిస్టులను అనుసరించడం వల్ల ఇబ్బందులు లేని ప్యాకేజింగ్ అనుభవాన్ని మరియు మీ నుండి కొనుగోలు చేయడానికి కస్టమర్లు ఇష్టపడతారు. ఇప్పుడు డ్యామేజీ అయినా లేదా తిరిగి వచ్చిన ఆర్డర్ల శాతాన్ని క్యాల్కులేట్ చేయడానికి ఇంకా మీ విక్రేతలు ఎవరు పనిచేస్తున్నారో చూడడానికి ఉపయోగించే ఫార్ములాని చూద్దాం. ఇది ఎవరు ఇంప్రూవ్ అవ్వాలి, ఇంకా మీరు వారికి ఎలా సహాయం చేయవచ్చు అనేది మీకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ వీడియోలో మేము మీ ప్యాకేజింగ్ ఇబ్బందులన్నీ పరిష్కరించడానికి రెండు చెక్ లిస్టులను, ఇంకా డ్యామేజ్ అయినా మరియు తిరిగి వచ్చిన ఆర్డర్లను ట్రాక్ చేయగల మరియు మీ విక్రేత పనితీరును కనుక్కునే ఫార్ములా గురించి వివరిస్తాము. తదుపరి వీడియోలో మీరు విక్రేత నిర్వహణ మరియు విక్రేత మూల్యాంకనం, వర్గీకరణ మరియు కీలక నిమగ్నత లక్ష్యాలను నిర్ణయించడం వంటి ఇతర ఉత్తమ అభ్యాసాల గురించి మరింత తెలుసుకుంటారు.